తమ సమస్యలు ప్రస్తావిస్తారని చెప్పి పులివెందు ప్రజలు కానీ లేదంటే మిగతా పది నియోజకవర్గాలు ఏదైతే వైసీపీ నాయకులు గెలిచారో పది మొత్తం పదకొండు నియోజకవర్గాల ప్రజలు నమ్మి వైసీపీకి ఓటేస్తే వాళ్ళు మాత్రం అసెంబ్లీకి రావట్లేదు. ఎందువల్ల రావట్లేదు అనుకోవచ్చు అంటారు?
వాళ్ళు జగన్మోహన్ రెడ్డితో మా సహా పదకొండు మంది మొత్తం రాజీనామా చేసి మళ్ళీ ఎలక్షన్లోకి రావాలనుకుంటున్నాం మేము. అయితే మీరు గెలిచిపోయేది ఏముంది? అసెంబ్లీకి వచ్చి పోరాడండి సమస్యల మీద. మిమ్మల్ని గెలిపించింది దేనికి? గెలిపి మన నియోజకవర్గం బాగుపడుద్ది, సమస్యలు ఏ ఏ రీతిలో తీసుకెళ్తారు, అసెంబ్లీలో మాట్లాడతారనే కదా. మీరు మొత్తం పదకొండు మంది కూడా రాజీనామా చేసి మళ్ళీ ఎలక్షన్కి వెళ్ళాలి. దేనికి వెళ్ళాలంటే ఉపయోగం ఉంది గెలిచి?
అంటే ఎందుకని వాళ్ళు వెళ్లకుండా ఆగటానికి గల ప్రధాన కారణం ఏంటి? అదేమంటే జగన్మోహన్ రెడ్డి చెప్తుంది ప్రధాన కారణం నాకు మైక్ ఇవ్వరు అంటున్నాడు. అది నిజమే అంటారా?
ఎందుకు ఎవరు? నువ్వు చేసిన పనికే నువ్వు భయపడుతున్నావు. నువ్వు జనాలకి అంతకుముందు ఇవ్వలేదు కదా TDP వాళ్ళకి, అదే భయం నీలో ఉంది. వాళ్ళు అటు చేయరు. నువ్వు భయపడి రావట్లేదు కానీ వచ్చి ప్రజల్లోకి వచ్చి మాట్లాడు, ఖండించు. సింహంలాగా సింగల సింగ సింహం సింగల సింగల్ అన్నావు కదా, సింహం సింగల కాదు, సింహం కాదు అది పిల్లి. పిల్లి కాబట్టి సింహం అయితే అసెంబ్లీకి వచ్చి పోరాడు, ప్రతిపక్షం మీద పోరాడు, అసెంబ్లీ వాళ్ళ మీద, అధికారం మీద ఉండే పోరాడు. నీకేది కావాలంటే నియోజకవర్గాలలో పదకొండు మంది ఏ సమస్యలు ఉన్నాయో వాళ్ళ కష్టాలు తీర్చు. నిన్ను ఎందుకు తీర్చు నిన్ను గెలిపించుకుంది ఎందుకు మిమ్మల్ని? ఆ నియోజకవర్గాల్లో సమస్యలు ఉంటే తీరుతారనేగా. సమస్య ఉంటే లేకపోతే ఎందుకు ఎలా ఓట్లు వేసి అర్ధరాత్రి రెండింటి దాకా నిలబడి మీకు వేయాల్సిన పని ఏముంది? మీరు అసెంబ్లీకి వచ్చి ఇప్పుడైనా అసెంబ్లీకి వచ్చి పోరాడండి, సమస్య మీద పోరాడండి.
అంటే ఆయన చెబుతున్న ప్రధాన కారణం నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే వస్తాను, నాకు నలభై శాతం ఓట్ షేర్ ఉంది కాబట్టి నాకు ప్రతిపక్ష హోదా కావాలి అంటున్నాడు. అది జరిగే పనే అంటారా?
జరగదు ఎవరు కూడా. ఎందుకే వాళ్ళు నీకు నువ్వు ప్రతిపక్ష హోదా వస్తే ఇస్తారు, ఇవ్వకుండా ఎట్ట ప్రతిపక్ష హోదా లేనప్పుడు ఎట్టిస్తారు? నీకు మాట్లాడాలి, సమస్యల మీద మాట్లాడాలి, పోరాడాలంటే ప్రతిపక్ష నాయకుడు అక్కర్లేదు. ఒక ఎమ్మెల్యేగా మాట్లాడవచ్చు. పులివెందుల్లో నీకు గెలిపించారుగా నిన్ను నమ్మకం పెట్టుకొని ఒక ఎమ్మెల్యేగా వచ్చి మాట్లాడు, పోరాడు, ఫైట్ చేయి. మళ్ళీ నువ్వు రెండు వేల ఇరవై తొమ్మిదిలో నువ్వు నువ్వన్నా గెలవాలంటే పోరాడాలి. అసెంబ్లీ రాకపోతే నీకు కూడా రేపు అవకాశం లేదు. నీ తప్పు, నువ్వు చేసిన తప్పులకి నువ్వు తెలుసుకో.
అంటే సొంత చెల్లెళ్ళే చెప్తుంది కదా, వైఎస్ షర్మిల గారు చెప్తున్నారు కదా, అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడినప్పుడు ఎందుకు మీరు రాజీనామా చేసేయండి అని చెప్పి ఆమె సీరియస్ గానే చెప్తుంది కదా. ఆ పనైనా మరి సొంత చెల్లెళ్ళ మాట, షర్మిల గారి మాట అయినా వింటాడంటారా?
ఆయనకి ఏదో ఒక వాదా కావాలి, ఎమ్మెల్యే వాదన్నా కావాలి, సీఎం వాదా లేదు కదా, ఏదో ఒక వాదా కావాలి ఆయనకి. అది రాక్షసుడు మామూలుగా ఉంటే ఏముండదు కదా, అందుకని అసలు ఆయన కూడా రాజీనామా చేసి మళ్ళీ ఎలక్షన్కి వెళ్ళమంటున్నా పదకొండు మంది. నేనైతే
సొంత చెల్లెలు కూడా అదే చెబుతుంది, ఆ మాట అన్నా వింటాడంటారా మరి? ఆ మాట అన్నా
ఎవరు మాట వినరు. భారతీ రెడ్డి చెబితే అంటాడు, ఒక భారతీ రెడ్డి చెబితే అంటాడు, ఆమె ఏం చెబుతుంది అది.
తా అంటే తందాన మొత్తం తాళం మొత్తం ఆమె దగ్గరే ఉంది. భారతీయ చెప్తుంది.
అదే నాన్న అంత మాట అన్నారు. ఏదైనా సరే ఆయనదే కదా, ఆయన ఆ సభ్యత్వం గురించి ఆమె ఎలా మాట్లాడుతుంది?
వాస్తవంగా ఏ భర్త అయినా భార్య భార్య పద్ధతిగా ఉండి బాగా సంసారాన్ని నెగ్గుతూ వస్తుంది అనుకో, ఏ భర్త అయినా ఇంట్లో తప్పులేదు, భార్య మాట వినాలి, వినాలి కూడా తప్పదు. అలాగనే నువ్వు కూడా విను, మంచి మాటలు విను. అది నువ్వేం చేస్తున్నావని అసెంబ్లీకి వచ్చి పోరాడు సమస్యల మీద. మీ పదకొండు మంది నాకు అర్థం కాదు, పదకొండు మందిని ఎందుకు గెలిపించారు మిమ్మల్ని? అదే TDP వాళ్ళు గెలిపిస్తే వాళ్ళు పోరాడి ఆ నియోజకవర్గాలను బాగా చేసుకునే వాళ్ళకి TDP వాళ్ళు గెలిస్తే ఆ పదకొండు మంది కూడా
Chandrababu రాలేదు, మేము ఎందుకు రావాలంటున్నాడు మరి బొత్స సత్యనారాయణ అసెంబ్లీకి.
అడిగి రావలే. ఆయన ఆయనకి అసలు మాట్లాడటం తెలుసా? నత్తిపోకోటి నిన్న చెప్పింది అనిత, అంతకంటే డబల్ చెప్పాల్సి వచ్చింది మేము మళ్ళీ.
అదేంటి అసలు అంత మాట అన్నారు?
Chandrababu naidu రావాలంటే ఎందుకు రాలేదు? మీరు వాళ్ళ సతీమణిని ఏది ఇచ్చారు, విమర్శించారు అని రాని మాటలు అన్నారు, అందుకు కాబట్టి రాలేదు. అట్ట నిన్ను అనరు జగన్మోహన్ రెడ్డి, నువ్వు భయపడగాకు, వాళ్ళకు సభ్యత సమస్య ఉంది, వాళ్ళకు పద్ధతులు అన్నీ తెలుసు. అది Chandrababu naidu అంటే చిన్నపిల్లోడు కాదు నీలాగా. నువ్వు చంద్ర Chandrababu naidu గారి దగ్గర నువ్వు నేర్చుకోవాలి. Chandrababu naidu గారు ఒక మాస్టర్, నువ్వు ఒక స్టూడెంట్ లాంటి నేర్చుకో, ఇప్పుడే తప్పులేదు. మళ్ళీ నువ్వు నీ భవిష్యత్తు బాగుండాలంటే నువ్వు లక్షల కోట్లు ఉండయి సంపాదించుకున్నాను, నాకు ఎవరు లేదనుకుంటేట, ఎవరు లేనప్పుడు రాజీనామా చేసి ఇంట్లో కూర్చో, నీకెందుకు మళ్ళీ పదవులు ఎందుకు? అసెంబ్లీకి రానప్పుడు నీకు అడిగే అరక్త లేదు.
అంటే ఇప్పుడు ఆయన సరే ఆయన రావట్లేదు, మరి మిగతా పది మందినైనా సరే పంపించవచ్చు కదా, మరి ఆ పది మందిని కూడా ఎందుకు పంపించలేదు అంటారు?
ఏమని వచ్చి ఏమని ఏమని మాట్లాడతారు వాళ్ళు? పది మంది వచ్చి మీ నాయకులు లేడు కదా మీరు వచ్చారంటే వాళ్ళని రావాలి లెక్క అయితే. వాళ్ళకు కూడా మాట్లాడే అర్హత లేదు. ఆ తొం ఆ పది మంది కూడా వాళ్ళు రాజీనామా చేసి ఇంట్లో కూర్చోమని చెప్పారు. ఎందుకు? ఏ ప్రజల సొమ్ము పన్ను రూపాల్లో నీకు జీతాలు ఇస్తుంటే ఇంట్లో తిరిగి మీ గెలిస్తే ఇంట్లో కూర్చొని మీ మీ జీతాలు మా జీతం మా డబ్బులని మీ జీతాల పూర్వంగా నూకుతారా? వచ్చి సమస్య ఏంది? మీరేం పెద్ద ఇదేం కాదు, మేము ఓట్లు ఎత్తే గెలిచిన వాళ్ళే మీరు. మీరు గెలిచి మీరు తొమ్మిది మంది పది మంది గెలిచి ఎందుకు ఇంట్లో ఉన్నారు? మేము చెమట ఓర్చి చెమట ఓర్చి పన్నుల రూపంలో కట్టే రక్తం అది, రక్తంలో డబ్బులై అవి మా సొమ్మే. మీకు చెప్పాలంటే మీకు ఇవ్వాల్సిన జీతం. మేము కష్టపడ్డాం అనుకో, ఇలా ఏదన్నా ఒక సామాన్యుడు పత్తి మీదకి వెళ్ళాడు లేదా మిర్చి అడ్డుకి వెళ్ళాడు, వాడు ఇవాళ ఒంట్లో బాగలేదు ఇంట్లో పనుకుంటే రూపాయి అయ్యారు. మీ ఇంట్లో పనుకుంటే మీ అసెంబ్లీ రాకపోయినా మీ జీతాలు మీకు వస్తున్నాయి. ఆ రక్త బొట్టు అంత పేదవాడిది. అట్లా అనుకున్నప్పుడు రాజీనామా చేయండి, మీరు జీతాలు తీసుకోకండి.
అక్కడికి వెళ్తే మైక్ ఎవరు కాబట్టి నేను ఓన్లీ మీడియా ముందరే మాట్లాడతాను అంటున్నాడు మరి జగన్మోహన్ రెడ్డి. కరెక్ట్ పద్ధతేనా?
జగన్మోహన్ రెడ్డి కాకపోయినా వాళ్ళు పది మంది వచ్చి మాట్లాడాలి, అసెంబ్లీలో మాట్లాడాలి, పోరాడాలి. వాళ్ళ నియోజకవర్గాలు వాళ్ళు నమ్ముకో జగన్మోహన్ రెడ్డిని నమ్మకాకండి. మీరు మిమ్మల్ని గెలిపించిన జనాన్నితోనే మీరు రాండి, అసెంబ్లీకి వచ్చి పోరాడి మీ నియోజకవర్గంలో ఏ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల మీద మాట్లాడి సమస్య సత్తా ఏంటో చాటుకొని నిధులు తీసుకొని బాగు చేయండి, మళ్ళీ మిమ్మల్ని గెలిపిస్తారు. అంతేగాని మీరు అట్ట రానప్పుడు అస్సలు అనవసరం ఇంట్లో పనుకోండి, రాజు రద్దు చేసి పనుకోండి. మీరు రద్దు చేసుకోండి, ఊరకు పనుకోండి. మా జీతం మా కష్ట సొమ్ము జీతాలకు ఇస్తున్నారు గవర్నమెంట్.
అలాంటప్పుడు మా మా కష్టాన్ని కూడా మీరు ఇది చేయాలంటే అసెంబ్లీకి వచ్చి పోరాడండి.
అసలు ఎందుకు రావాలి మేము? ఇచ్చిన హామీల మీద నిలబడకుండా మాట తప్పుతున్నాడు, మడమ తిప్పుతున్నాడు chandrababu naidu. ఒక్క హామీ నెరవేర్చట్లేదు. సూపర్ సిక్స్ కోసం అసలు బడ్జెట్ లో కేటాయింపులే చేయలేదు. ఇదేం ప్రభుత్వం, దగాకోరు ప్రభుత్వం అంటున్నాడుగా మరి జగన్మోహన్ రెడ్డి.
వాళ్ళకి కళ్ళుండే లేవా? మూడు వేలు పింఛను నాలుగు వేలు చేశాడు. మూడు నెలలు మూడు నెలలు ఇస్తానన్నమాట నిలబెట్టుకున్నాడు. మూడు వేలది ఏడు వేలు చేశాడు, ఇచ్చేశాడు. మళ్ళీ పది నెలల మూడు వేలు నాలుగు వేలు ఇచ్చాడు. వికలాంగులకి మూడు వేలు ఆరు వేలు ఇచ్చాడు. వాళ్ళు కళ్ళుండి మాట్లాడుతున్నారా, కళ్ళు లేకుండా మాట్లాడుతున్నారా? పింఛను తీసుకునే వాళ్ళు ఏదన్నా ఊరికి పోతే ఒక నెల రాకపోతే తీసేసేవాళ్ళు. ఇప్పుడు మా బాబు గారు రెండు నెలలు కాదు మూడు నెలలు అయినా మీరు అక్కడికన్నా వెళ్తే వచ్చి నాకు తీసుకోమన్నారు. అంతకంటే ఇంకేందండి అసలు మాట్లాడే అర్హత లేదే లేదు వాళ్ళకి, వైసీపీ నాయకులకి. ఎవడైనా సరే అసెంబ్లీకి రాకుండా జీతం తీసుకున్నట్టయితే పేదవాడి రక్తం తాగినట్టే. మీరు
సరే అది ఓకే, మరి సూపర్ సిక్స్ హామీల్లో ఒక్క హామీ కూడా నెరవేర్చట్లేదు ఈ ప్రభుత్వం అంటున్నారు కదా.
పింఛన్లు ఇచ్చామా ఒకటే? పేదవాడి శానిటైజర్లు తెచ్చి తాగి అంటే ముందు మంచిది కాదు, మంచిదంటలా శానిటైజర్లు తెచ్చి తాగి సాగకుండా మందు లేమో చీపుగా కష్టం చేసుకునే వాడికి గ్యాస్ సిలిండర్ ఇస్తానన్న మూడు సంవత్సరానికి ఇస్తున్నారా? బాబు గారు ఇస్తున్నాడా? అందరికి ఇస్తున్నాడుగా. అరవై ఉండాలి మొత్తానికి వస్తున్నాయి. మళ్ళీ ఫ్రీ ఫ్రీ బస్సు వస్తుంది, రైతు భరోసా, అమ్మ ఒడి మొత్తం జనవరిలో మొత్తం వేస్తాడు. ఒక పది రోజులైనా లేకపోతే ఒక నాలుగు నెలలు అయినా ఆరు నెలలు అయినా లేట్ అయితే కానీ సూపర్ సిక్స్ పథకాలు సూపర్గా పరిగెత్తుతాయి ఆంధ్రప్రదేశ్లో. బాబు గారు
సూపర్ గా పరిగెత్తవు, అసలు మొత్తం ఆపేస్తున్నాడు chandrababu naidu, బడ్జెట్ లో రూపాయి కేటాయించలేదు అంటున్నారు.
ఎందుకు ఏం లేకుండా ఈ గ్యాస్ అట్టిస్తున్నాడు, పింఛన్లు అట్టిస్తున్నాడు. ఆదివారం వచ్చిందంటే ఫస్ట్ తారీఖు ముప్పై ఒకటో తారీఖు ఇస్తున్నాడు. అంత పిచ్చినోళ్ళు మన రాజకీయ చరిత్రలు నాకు కనపల్లా బాబు గారు తప్పితే. అదొక సృష్టి. పేదవాళ్ళ మీద అభిమానం, పేదవాళ్ళకి చెప్పాలంటే దేవుడు. ఏమండి ఎవరన్నా ఫస్ట్ తారీఖు ఆదివారం వచ్చిందంటే రెండో తారీఖు వచ్చేవాళ్ళు, లేకపోతే మూడో తారీఖు ఇచ్చేవాళ్ళు. ఒక రోజు ముందే దృష్టిలో పెట్టుకొని ఆదివారం వస్తుందంటే ఫస్ట్ తారీఖు ముప్పై ఒకటో తారీఖు ఇచ్చిన చరిత్ర Chandrababu నాయుడుది. ఎన్టీ రామారావు తర్వాత ఒక ఒక
పెన్షన్లు ఏముంది, పెన్షన్లు మేము కూడా ఇచ్చాము, ఇంకా ఇచ్చిన ఆయన ఇచ్చిన హామీలు నెరవేర్చట్లేదు అంటున్నాడు.
ఒక నాయకుడిగా చెప్పుకోవాలంటే ఎన్టీ రామారావు తర్వాత Chandrababu నాయుడే మాకు కనపడింది. అది ఉమ్మడి రాష్ట్రంలో కూడా. అది
తండ్రిని మించిన పరిపాలన నేను చేశాను, రెండు లక్షల డెబ్బై వేల కోట్లు పంచాను, chandrababu naidu వచ్చి రూపాయి పంచలేదు, ఈ సంవత్సరం వరకు పద్దెనిమిది వేల కోట్లు, ఈ ఇరవై వేల కోట్లు ప్రజలకు నష్టం అంటున్నాడు ఈ సంవత్సరం.
యాడ్ నుంచి ఏం తీసుకెళ్ళి దోసుకొని దాచుకొని లక్ష కోట్లు లక్షల కోట్లలో తీసుకెళ్ళి దాంట్లో జమ చేసుకున్నాయి. ఆసు ఏం చేశాను అసలు డబ్బులు నేను చేశాను లక్షల కోట్లు దోసుకొని ఏమా ఏం చేసుకుంటావు జగన్మోహన్ రెడ్డి? ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, మగపిల్లలు కూడా లేరు, రేపు నీకు నీకు కర్మ చేసేవాడు కూడా లేడు. వాస్తవంగా చెప్పాలంటే లక్షల కోట్లు ఏం చేసుకుంటావు? ఆ లక్షల కోట్లకే మీ చెల్లి అన్నా చెల్లెలు తన్నుకుంటున్నారు. శుభ్రంగా పేద పేదలకు పంచవాయి, లేని వాళ్ళకి ఆ లక్షల కోట్లు ఉంది మొత్తం పెద్దల సొమ్మే, పెద్దల రక్తం. నువ్వేం కష్టపడి సంపాదించింది కాదు, మూటలు మోసింది కాదు, లేదంటే మీ నాన్న మీ నాన్న మూటలు మోసి సంపాదించింది కాదు. లక్షల కోట్లు తండ్రిని అడ్డం పెట్టుకుని ఆ రోజు చంపించావు సంపాదించావు, తండ్రిని అడ్డం పెట్టుకుని ఇవాళ సంపాదిస్తున్నావు. నీకు రెండు వేల నాలుగు ముందు రాజశేఖర రెడ్డికి ఎంత ఆస్తులు ఉండే చెప్పమనవా? ఒక సామాన్యుడికి మేము అడుగుతున్నాము.
అప్పుడే రెండు వేల రెండు వేల నాలుగు ముందే మీ నాన్న అన్ని బేరాలు రేట్లు బేరాలు పెట్టాడు, అమ్మకాలకు పెట్టాడు, ఏం లేదు. రెండు వేల నాలుగులో ప్రజలు ఉమ్మడి రాష్ట్రం మీద గెలిపిస్తే లక్షల కోట్లు సంపాదించుకున్నాడు. నిన్ను తండ్రిని అడ్డం పెట్టుకుని లక్షల కోట్లు సంపాదించావు. ఏం చేసుకుంటావు జగన్మోహన్ రెడ్డి నువ్వు? పేద పేదలకు పంచవా? మీ ఇద్దరు తన్నుకున్న బదులు అన్నా చెల్లెళ్ళు పేద పేదలు పెంచు, వాళ్ళన్నా మంచి మంచి చేయి, మంచిగా వచ్చే జనములన్నా ఒక మంచి బిడ్డగా పుడతావు. ఒక రాక్షసుడు అని chandrababu naidu మామూలుగా చెప్పాలి నిన్ను. రాక్షసుడు అని ఎట్లా ఎవరు పెట్టింది? chandrababu naidu. దేనికి పెట్టాడు? నీ ఆవభావాలు చూసి, నీ ప్రవర్తన చూసి, అన్ని చూసి. ఒక తల్లిని తల్లిని తరిమెత్తివి, ఆస్తులు కాడ చెల్లెల్ని తరిమెత్తివి. ఏం చేసుకుంటావా జగన్మోహన్ రెడ్డి? సొంత బాబాయిని మీరు ఇది చేశారు, ఆ వాట ఈ వాట అని చెప్పి సొంత బాబాయిని చంపించాం కదా, మీకు తెలియదాయా? మీకు తెలియదాయా? మీకు మీకు తెలియకుండానే జరిగిందా? నారా రక్త చరిత్ర అని చెప్పావు. వివేకానంద రెడ్డి చనిపోయిన రోజు నారా రక్త చరిత్ర అని ఉబ్బరంగా వాల్ పోస్టులు వేసావు Chandrababu naidu. నీకు ఏడ సిగ్గు లేదా? ఇప్పుడు ఐదేళ్ళు పరిపాలన ఇచ్చావు, సీఎంగా పరిపాలన. మీ బాబాయ్ కేసు ఏమైంది? ఒక చెల్లి, ఒక ఆడపిల్ల ఢిల్లీ నుండి తిరుగుతుంది కానీ ఒక ముఖ్యమంత్రి అయి ఉండి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయి ఉండి ఢిల్లీ చుట్టూ ఒక చెల్లి తిరుగుతుంది. నీ సిగ్గు ఏడలేదని అడుగుతున్నా. నీ తండ్రి అయితే ఒకటా, మీ బాబాయ్ ఒకటైతే ఎవరు చంపాడు నీకు తెలియదా? నీ గుండెల మీద తెలుసుకొని చెప్పు, ఎవరు చంపింది? మరి నారా రక్త చరిత్ర అని ఒక ఒక మహానుభావుడు పేరు ఎందుకు వేసావు? నారా రక్త చరిత్రని ఎందుకు వేసావు? ఏం పాపాత్తుడు జగన్మోహన్ రెడ్డి నువ్వు? అబ్బే అబ్బే దేవుడు కూడా మెత్తాడు నీకు. మనిషి బతుకున్నాను చెప్పేదాన్ని పైకి పోతే నూనె లేపుతాడంటాడు. అది ఆశ్చర్యం లేదు జగన్మోహన్ రెడ్డి. జాగ్రత్త, ఎట్టబడతాడ మాట్లాడితే జగన్ రెడ్డి. ఏం చేసుకుంటావా లక్షల కోట్లు? పెద్దలకు పంచవా నువ్వు? పేద పెద్దలకు పంచు. లక్షల కోట్లు నువ్వేం సంపాదించినవి ఏం కాదు, మేయే సంపాదించలేదు, మేము సంపాదించినవి కాదు. మీ నానేమో లక్షలు పిలిచి మాట్లాడుకుందాం రా మంచిదనం, కానీ వాళ్ళని చంపేశాడు. ఆ ఊసురు తగిలి ఏ మొక్కకి నువ్వు కర్మ చేసావో తెలియదు. పెసినిచ్చే వాళ్ళు లేరని చెప్పి పెసినిచ్చిన వాళ్ళు మొత్తం నువ్వు చంపేశావు. ముందు మీద మాట్లాడితే చంపేశావు. ఎవరిని మాట్లాడితే ఏందా ఇదే పరిపాలన అంటే? నువ్వు సీఎంగా ఉన్నాడని చెప్పి నీ ఇష్టం వచ్చినట్టు చేసావు. ఒక సామాన్యుడు మాట్లాడుతున్నాడంటే నీలో ఎంత తప్పు ఉంటే మాట్లాడుతా అర్థం చేసుకో. ఒక నాయకుడిని మాట్లాడాలంటే భయపడాలి. Chandrababu naidu గ్యాస్ ఇచ్చాడు, అన్ని ఇచ్చాడు. ఆ సూపర్ సూపర్ సిక్స్ పథకాలు సూపర్గా పరిగెత్తుతాయి. Chandrababu naidu ఉన్నాను సేపు విజయం, కూటమి విజయం సాధిస్తుంది.
Thank you.
అది సూపర్గా పరిగెత్తుతుంటది. జై Chandrababu naidu.
Okay, thank you.